చెప్పిన పని ఏంటంటే దైవజనుడి బాధ్యత ఏంటంటే విశ్వాసుల్ని దేవునికి లింక్ చేయాలి విశ్వాసుల్ని తనతో లింక్ చేసుకోకూడదు ఎందుకంటే వీడు బలహీనుడైన మనుష్యుడు కాబట్టి ఒక దైవజనుడుగా మధ్యవర్తిగా వీని బాధ్యత ఏంటంటే వద్దకు నడిపించినటువంటి ఆత్మలని దేవునికి కనెక్ట్ చేయాలి ద దా తను కూడా దేవునికి కనెక్ట్ అవ్వాలి తనను వెంబడించే బిడ్డల్ని కూడా దేవునికి కనెక్ట్ చేయాలి కానీ కొంతమంది విశ్వాసులు ఆ మతి ఎలా ఉంటుందంటే దేవుని గురించి వాళ్ళు తక్కువగా ఆలోచిస్తారు గానీ దైవ జనుని గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారు ఆఖరికి మీరు అది నా గురించి ఆలోచించినా తప్పే ఎప్పుడు మన మొదటి స్థానము దేవునికే ఉండాలి మన హృదయం ఎక్కువ భాగం దేవుని మీదనే కేంద్రీకరించి ఉండాలి తప్ప మనుషుల మీద ఉండరా మందికి మనుషుల మీదకి హృదయం లాగుతూ ఉంటుంది అందుకే ఆ మాట స్పష్టంగా మాట్లాడాడు ఇరుమియా గ్రంథం పదిహేడు ఐదులో నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసి కొనుచు మీద నుండి తన హృదయమును తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు అనే మాట ఎందుకు మాట్లాడాడు అంటే ఎక్కువ శాతం మనుషులు మనుషుల వైపుకు ఆకర్షించబడతారు అది ఏ రూపేణన్నా కానీ ఏ బంధం ద్వారానైనా కానీ హృదయాలు దేవుని ఉండకుండా వేరే వాటి వైపుకు మళ్ళే అవకాశం ఉంది అందులో మొట్టమొదటిగా చెప్పదగ్గ విషయం ఏంటంటే మొట్టమొదట చెప్పదగ్గ విషయం మనుషులు మనుషుల వైపు ఆకర్షితులవుతారు అవుతారు మనుషులు ఎక్కువ శాతం దేవుని కంటే ఎక్కువగా మనుషుల్ని ఘనపరుస్తారు తమ హృదయంలో సింపుల్గా చెప్పొచ్చు దేవుని గురించి అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఎక్కువగా ఏ వ్యక్తి గురించి అయినా నువ్వు ఆలోచిస్తున్నావు అంటే పర్సంటేజ్ వేరియేషన్ చూసుకో ఒకసారి పరిశీలించుకో నేను దేవుని గురించి ఎక్కువ ఆలోచించి దేవుని విషయంలో ఎక్కువ తపన పడుతున్నానా లేకపోతే ఏదైనా ఒక వ్యక్తి గురించో ఒక స్త్రీ గురించో ఒక పురుషుని గురించో మరి దేని గురించో నా హృదయంలో ఎక్కువ నేను వేదన పడుతున్నానా ఎక్కువ భారం ఉన్నానా అనేది మనం పరిశీలించుకోవాలి ఎందుకంటే ఖచ్చితంగా పిల్ల రూపంలోనో తల్లి రూపంలోనో తండ్రి రూపంలోనో అన్న రూపంలోనో అక్క రూపంలోనో భార్య రూపంలోనో భర్త రూపంలోనో ప్రేయసి ప్రీడి రూపంలోనో ఆఖరికి సేవకుడు విశ్వాసి విశ్వాసి సేవకుడు రూపంలో కూడా కొంతమంది దేవుడి కంటే ఎక్కువగా దైవ జను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు ఎక్కువ హృదయమంతా దైవ జనుడికి కనెక్ట్ అయి ఉంటుంది దేవుడు చెప్పిన పని ఏంటంటే దైవజనుడి బాధ్యత ఏంటంటే విశ్వాసుల్ని దేవునికి లింక్ చేయాలి విశ్వాసుల్ని తనతో లింక్ చేసుకోకూడదు ఎందుకంటే వీడు బలహీనుడైన మనుష్యుడు కాబట్టి ఒక జనుడుగా మధ్యవర్తిగా వీని బాధ్యత ఏంటంటే దేవుడు తన వద్దకు నడిపించినటువంటి ఆత్మలని దేవునికి కనెక్ట్ చేయాలి ప్రైజ్ దా తను కూడా దేవునికి కనెక్ట్ అవ్వాలి తనను వెంబడించే బిడ్డల్ని కూడా దేవునికే కనెక్ట్ చేయాలి కానీ ఇంకో రకంగా చేయకూడదు కానీ కొంతమంది విశ్వాసులు వాళ్ళ మతి ఎలా ఉంటుందంటే దేవుని గురించి వాళ్ళు తక్కువగా ఆలోచిస్తారు కానీ దైవ జనుని గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారు ఆఖరికి మీరు అది నా గురించి ఆలోచించినా తప్పే ఎప్పుడు మన మొదటి స్థానము దేవునికే ఉండాలి మన హృదయం ఎక్కువ భాగం దేవుని మీదనే కేంద్రీకరించి ఉండాలి తప్ప మనుషుల మీద ఉండరాదు సేవకుడు కూడా మనిషే కదా స్తోత్రం నాసికారంధ్రములలో జీవవాయువు కలిగిన ఒక అల్పమైన ప్రాణే కదా సేవకుడు కూడా సేవకుడేం దేవుడా ఆట్యకాలం ఉంటాడని గ్యారంటీ ఏమన్నా ఉందా కానీ ఎల్లకాలం మనల్ని విడవక ఎడవాయికుండేవాడు దేవుడు ఒక్కడే హలో లూయా కాబట్టి విశ్వాసగణ హృదయము ఫస్ట్ దేవుని మీద ఉండాలి రెండవది ఆ దేవుని గురించి చెప్తూ మనకు దేవునికి దగ్గర చేస్తున్నాడు గనుక దైవజనుని వెంబడించాలి అంతవరకే ఓకే అలాగే సేవకులకు కూడా చెప్తున్నా సేవకుడు విశ్వాసులకు విగ్రహం కాకూడదు విశ్వాసులు కూడా సేవకుడికి విగ్రహం కాకూడదు మళ్ళీ చెప్తున్నా కొంతమంది దైవజనుల హృదయం ఎట్టుంటుంది అంటే విశ్వాసుల మీద ఉంటుంది విశ్వాసులకి ఏం తక్కువ కావద్దు విశ్వాసులకు అన్ని విషయాల్లో సౌకర్యం ఉండాలి విశ్వాసుల బాధ్యతలు నెరవేర్చాలి విశ్వాసుల అక్కల చూడాలి అవసరత తీర్చాలి వాళ్ళకి అందుబాటులో ఉండాలి వాళ్ళ కోసం ప్రార్థన చేయడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉండాలి వాళ్ళు ఏదన్నా ప్రాబ్లమ్స్ చెప్తే నేను వాటిని విని వెంటనే వాటిని సాల్వ్ చేసేటట్టుగా నేను ఏదో సలహా ఇచ్చేటట్టుగా వాళ్ళకి ఎప్పుడు కూడా చెప్పండి నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అన్నట్టుగా అందుబాటులో ఉండాలని కొంతమంది సేవకులు ఈ టైప్ మైండ్ కలిగి ఉంటారు ఎప్పుడు విశ్వాసుల మీదనే వారి హృదయం అంతా ఉంటుంది దేవుడు అంటాడు ఒరే బాబు నేను సేవకు పిలిచింది నేను సేవ చేయమని చెప్పింది నేను ఆత్మలని రక్షణలో నడిపించమని చెప్పింది నేను వారిని పెంచి పోషించమని చెప్పింది నేను ఈ బాధ్యత అపజెప్పింది నేను నేను ఒకడు ఉన్నానని గ్రహింపుందా నీకు అంటాడు ఉన్నావా లేవయా నువ్వు అక్కడ ఉండు ముందు వీళ్ళు అట్ల ఎందుకు ఉంటారులే అన్న సేవకులు అని అంటారా ఉంటారా అలా ఉంటారా ఉండరా ఖచ్చితంగా ఆ టైప్ ఉంటారు అలా శోధించబడతారు సేవకులు కూడా సింపుల్గా చెప్పాలంటే ఇస్రాయల్ మీద రాజుగా సౌలు అభిషేకించింది ఎవరు దేవుడే కానీ చివరికి సౌలు మైండ్ ఎట్టుపోయింది నేను జనులకు జడిసి భయపడినందున యహో నీకును విరోధముగా పాపము చేసి తిన సౌలే ఒప్పుకున్నాడు ఫస్ట్ ఏమో అసలు అతనికి పట్టాభిషేకం చేసింది అతను ఇస్రాయల్ మీద రాజుగా నియమించింది దేవుడు సామానుల్లో దాక్కు నోడి పిలిపించి అభిషేకం చేసి నిలబెట్టాడు ఇస్రాయలు సర్వ సమాజాన్ని సౌలు కప్పజెప్పింది దేవుడు మొదట సౌలు ఇస్రాయేల్ మీద రాజుగా ఉన్నప్పటికీ రాన్ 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 ఎలా అయిపోయిందంటే సౌలుని ఇస్రాయేలీలు ఏలటం మొదలుపెట్టారు అంటే వాళ్ళు చెప్పింది అలా వింటున్నాడు అమాలక్యులను హతము చేసి మొత్తాన్ని కూడా నిర్మూలన చేయమని దేవుడు చెప్తే జనం సౌలుతో ఏమన్నారో తెలుసా అన్ని నిర్మూలన చేయటం ఎందుకు సార్ క్రోవిన ఎడ్లు గాడిదలు పశువులు అన్నీ ఉన్నాయి గొర్రెలు అన్ని ఉన్నాయి మంచి మంచి బాగా బలిసినవి ఉన్నాయి వీటి నాశనం చేయటం ఎందుకు వాటిని మనం తీసుకెళ్దాం కొన్ని దేవుడికి అప్పగిద్దాం కొన్ని మనం తిందాం ఎందుకండి వేస్ట్ చేసుకోవటం అంటే ఇదేదో బాగానే ఉంది మళ్ళీ వద్దంటే జన ఊరుకోరు తిరగబడతారేమని భయం జనాల మాటకి ఎదురు చెప్తే విశ్వాసుల మాటకు అడ్డు తగిలితే అయ్యగారి రాచరికం అయ్యగారి పోస్ట్ ఊస్ట్ అయిపోతుందన్న భయంతో చాలా మంది దైవజనులు విశ్వాసులకు గడగడలాడిపోతారు సౌల రాజులాగా రాజులాగా దీన్ని బట్టి వారి హృదయం ఎటు నుంచి ఎటు మళ్ళీంది మొదట వారిని వారికి సం దైవజనులకు పరిచర్య అప్పగించింది దేవుడు మనుషులను అప్పగించింది దేవుడు వారి మీద అభిషేకం ఉంచి వారిని ప్రభావంతో నింపి వారు ప్రార్థించినప్పుడు అద్భుతాలు చేసింది దేవుడు ఫలితంగా విశ్వాసులు గ్యాదర్ అయ్యారు ఆయన వెంబడిస్తా ఉన్నారు చివరికి అతని హృదయము దేవుని వైపు నుండి మళ్ళీ విశ్వాసుల వైపు తిరిగింది చివరికి దేవుడికి టైం తక్కువ విశ్వాసులకు సమయం ఎక్కువ దేవునికి టైం తక్కువ పరిచర్యకు టైం ఎక్కువ అమ్మో విశ్వాసులకు అందుబాటులో ఉండాలి చివరికి కొంతమంది సేవకుల పరిస్థితి ఎలా అయిపోయిందంటే ప్రసంగం ఎంతసేపు చేయాలో కూడా విశ్వాసులే చెప్తారు ఒకవేళ ఒక పది నిమిషాలు ప్రసంగం అనుకో విశ్వాసులకు దగ్గు స్టార్ట్ అయ్యింది కొన్ని సంఘాలు తెలుసు నాకు కొన్ని సంఘాల్లో కొంతమంది అయితే అసలు ఏ మొహమాటం లేకుండా డైరెక్ట్గానే నిలబడతారు పైకి లేచి నిలబడి సైకిల్ చేస్తూ ఉంటారు అని ఏ వగ తగట్లేదు నీ సోది ఆపవా ఇంకా మాకు పనులు లేవా బయటికి వెళ్ళాలా ఈరోజు హాలిడే ఈ సెలవు రోజు కూడా తినేస్తున్నావు బుర్రా మాకు తెలియని ప్రసంగాలు నువ్వు పెద్ద ఆపు అన్నట్టుగా మాట్లాడు జస్ట్ సిగ్నల్స్ అన్నమాట ఇదంతా వెంటనే ప్రార్థన చేసుకుందాం దేవునికి స్తోత్ర అయ్యగారి కోపం వచ్చింది సంఘ పెద్ద గారి కోపం వచ్చిందని ఆటోమేటిక్గా అయ్యారు ప్రసంగాన్ని బ్రేక్ చేస్తాడు ఇక ఆయన ఆత్మవశుడే చెప్పేది ఏం ఉండదు అంత వారి వశంలోనే ఉంటాడు ఏమైనా నేను చెప్పేది ఎవరి వశం ఆత్మవశమా పెద్దల వశమా ఆత్మవశములు గాదురా తల్లి పెద్దల వశంలో ఉంటాడు పెద్దలేం చెప్తే జయాలి విశ్వాసులు ఏం చెప్తే జయాలి ఎందుకంటే నా కళ్ళారా చూసా కొన్ని సన్నివేశాలు అందుకే చెప్తున్నా అప్పుడు హృదయం ఎటుంది విశ్వాసుల మీద ఉంది ఆశ్చర్యకరమైన విషయం చెప్పన ఇలాంటి సేవకుడు చేసేటువంటి పరిచర్య పొరపాటును కూడా వరు ఆ వ్యక్తి ద్వారా విస్తారమైన ఆత్మల రక్షణ కార్యం జరగదు గాక జరగదు ఎందుకంటే అతడు రాజుగా లేడు కానీ అతడు బానిసగా ఉన్నాడు అతడు ఏలేవాడుగా లేడు కానీ ఏలబడే బానిసగా ఉన్నాడు కాబట్టి సేవకులు కూడా చెప్తున్నా విశ్వాసులను ఆదరించాల్సిందే వాళ్ళ బాగోగులు పట్టించుకోవాల్సిందే పరామర్శించాల్సిందే కాదని నేను అనగాని దేవుని కంటే ఎక్కువ కాదు స్తోత్రం చెప్పండి ఎవరికంటే ఎక్కువ కాదు దేవుని కంటే ఎక్కువ కాదు వాళ్ళు ఎంతటి వాళ్ళైనా మొదట దేవుడు తర్వాత పరిచర్య మొదట దేవుడు తర్వాత సంఘము ఒకవేళ మొదటి స్థానం సంఘానికి ఇచ్చి తర్వాత స్థానం దేవునికి ఇచ్చినట్లయితే అనుకున్న ఫలాన్ని దేవుని పరిచర్యలో మనం చూడలేము ఇది సేవకులు గ్రహించాల్సినటువంటి విషయం దేవుడు అది పట్టించుకుంటాడు వీడి హృదయం ఎటుంది నేను ఇచ్చిన ఆత్మల మీద ఉందా లేకపోతే ఆత్మ నిలిచిన నా మీద ఉందా మార్కు మార్కు వార్త మూడు పదమూడులో చాలా స్పష్టంగా రాయించాడా వచ్చినాన్ని మస్తు సార్లు చూపించా మళ్ళీ ఒక్కసారి చూడండి మూడు పదమూడు మార్కు ఆయన కొండ తనకి ఇష్టమైన వారిని పిలువగా వారు ఆయన యుద్ధకు వచ్చి వారు తనతో కూడా ఉండునట్లు పాయింట్ నెంబర్ వన్ తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళకూడదు పాయింట్ నెంబర్ టూ పరిచర్య చేయునట్లును మొట్టమొదటి ఏమిటి తనతో కూడా ఉండాలి రెండవది పరిచర్య చేయాలి మార్కు మూడు పదమూడు చెప్తున్న సత్యం కానీ ఏం జరుగుతుంది దేవునితో ఉండుట అనే అనుభవం తక్కువ మనుషుల కోసం టైం కేటాయించి ఆఖరికి వాక్యం చదివినా వాళ్ళకి బోధ చేయటానికే ప్రార్థనకు మోకాళ్ళు ఉన్నా సరే వాళ్ళని అభివృద్ధి చేయమని అడగటానికే తప్ప మనసు విప్పి దేవునితో మాట్లాడుకోవటం దేవునితో ప్రశాంతంగా గడపడం దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు నాకేం నేర్పుతున్నాడు అనే వాక్యాన్ని ధ్యానించడం అసలు మాట్లాడే లేదు ఇలాంటి సేవకులు ఫలించరు వర్ధిల్లరు ఎక్కువ ఆత్మలను ప్రభావితం చేయలేరు బై ఒకవేళ దేవుని సేవ చేయాలనుకునే పురుషులు కానీ స్త్రీలు కానీ మీరు ఎవరైనా ఉంటే దైవ సేవకుడు అనేవాడికి ఇది పద్ధతి కాదు దైవ సేవకురాలు అనే వ్యక్తికి ఇది పద్ధతి కాదు దేవుని సమయము దేవునికి ప్రధానమైన టైము ప్రధానమైన విలువ దేవునికి ఇచ్చి రెండవ స్థానం విశ్వాసులకి బాధ్యత కాబట్టి అలా